రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి నిర్మాతగా వైఎస్ అవినాష్ రెడ్డి దర్శకత్వంలో వైఎస్ వివేకానంద రెడ్డి గొడ్డలివేట్లు రప్పారప్ప నరుకుడు చనిపోవడం తెలిసిందే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ వేగవంతంగా ఇన్వెస్టిగేషన్ చేసి దుర్మార్గులందరినీ కట్టడి చేసి అరెస్ట్ చేసి విచారణ వేగంగా కొనసాగించే సందర్భంగా సిబిఐ అధికారి రామ్ సింగ్ వైఎస్ వివేకా కూతురు సునీతారెడ్డి అల్లుడు రాసే మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేసులు పెట్టించి వారి దూకుడిని నిలవరించే ప్రయత్నం చేసింది ఇప్పుడు ఆ కేసుల్ని కొట్టివేస్తే సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది నిన్న జగన్మోహన్ రెడ్డి అండ్ కో వైఎస్ వివేకాన్ని చంపించి ఆ నెపాన్ని కూతురు అల్లుడి మీద వేసి ప్రజలను ఎలా ఏమార్చే ప్రయత్నం చేశారో మనందరికి తెలుసు ఈ సందర్భంగా వైఎస్ వివేకా కేసు మరొకసారి సుప్రీంకోర్టులో వాద ప్రతివాదనలు జరిగాయి వెలుగులోకి వచ్చింది ఈ మూడు కేసుల్ని సుప్రీంకోర్టు కొట్టివేసింది ఇక వివేకా కేసుని ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉంది సిట్ అదే సుప్రీంకోర్టును కూడా కోరింది సుప్రీంకోర్టు వాయిదా వేసి వాయిదా రోజున తీర్పు వెలువరించే అవకాశం ఉంది అవినాష్ రెడ్డి వరకు విచారణ పూర్తి అయిపోయింది ఇక సూత్రధారి మాత్రమే బయటికి రావాలి సూత్రధారి ఎవరో అందరికి తెలుసు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ బాత్రెడ్డి విచారణ మాత్రమే ఇంకా పెండింగ్ ఉంది వాళ్ళిద్దరు ఎందుకు విచారించలేదో ప్రస్తుతానికి మనకు తెలియదు సిబిఐ చెప్పాలి కోర్టు ఆదేశిస్తే వాళ్ళను కూడా విచారించే అవకాశం ఉంది వాళ్ళ కూడా విచారిస్తే వాళ్ళ పాత్ర కూడా స్పష్టమయ్యే అవకాశం ఉంది ఇక సిబిఐ కూడా అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి తదితరుల బెయిల్ రద్దు చేయమని చెప్పి కోరింది పిటిషన్ వేసింది వైఎస్ వివేకానంద రెడ్డి దారుణ హత్య కేసులో ఆయన కుమార్తె డాక్టర్ నర్రెడ్డి సునీతకు భారీ ఊరట లభించింది సునీత సహా ఆమె భర్త రాజశేఖర రెడ్డి అప్పట్లో ఈ కేసు విచారించిన సిబిఐ ఎస్పీ రామ్ సింగ్లపై అప్పట్లో కడప పోలీసులు నమోదు చేసిన కేసులను సుప్రీంకోర్టు కొట్టివేసింది సాక్షులను బెదిరిస్తున్నందున ఎంపీ అవినాష్ రెడ్డి సహా నిందితుల బెయిల్స్ రద్దు చేయాలని తమపై పెట్టిన అక్రమ కేసులను కొట్టివేయాలని వైఎస్ సునీత దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టులో మంగళవారం విచారణ జరిగింది జస్టిస్ ఎంఎం సుందరేష్ జస్టిస్ ఎన్కే సింగ్ ధర్మాసనం విచారణ చేపట్టింది వివేక కుమార్తె సునీతతో పాటు అల్లుడు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి అప్పటి సిబిఐ విచారణాధికారి రామ్ సింగ్ పై పెట్టిన కేసులను క్వాష్ చేస్తామని ధర్మాసనం స్పష్టం చేసింది చట్టాన్ని దుర్వినియోగం చేయడానికే వారిపై కేసు పెట్టారని ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది వివేక కుమార్తె సునీత తరపున న్యాయవాది సిద్ధార్థ లోత్రా వాదనలు వినిపించారు అవినాష్ సహా ప్రధాన నిందితుల బెయిల్ రద్దు చేయాలని కోరారు సుప్రీంకోర్టు గడువు వల్లే దర్యాప్తు బొగించినట్లు సిబిఐ చెబుతోందని లోత్రా వివరించారు వివేక హత్య కేసులో మరింత లోతుగా దర్యాప్తు అవసరం ఉందని పేర్కొన్నారు అసలు సూత్రదారులు పాత్రదారులు ఎవరో బయటకు రావాల్సి ఉందన్నారు సాక్ష్యాలను నాశనం చేయాలని ప్రయత్నిస్తున్నారని లోత్రా కోర్టుకు వెల్లడించారు సునీత దంపతులతో పాటు రామ్ సింగ్ పైన కుట్రపూరితంగా కేసులు నమోదు చేశారని వివరించారు దీంతో ఆ కేసులను సుప్రీం కోర్టు క్వాష్ చేసింది సిబిఐ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వాదనలు వినిపించారు నిందితుల బెయిల్ రద్దు చేయాలని సుప్రీం కోరారు హత్య తీరు చూస్తే నిందితులకు రెండు నుంచి ఐదేళ్ల జైలు శిక్ష చాలా తక్కువే అనిపిస్తోంది ఆధారాలు చెరిపివేయడం సాక్ష్యాధారాలు లేకుండా చేశారని నిరూపితమైంది ముందు అని తర్వాత రక్తబ వాంతులను ప్రచారం చేశారు హత్యను తెలియకుండా ఆధారాలను జరిపేసేందుకు అన్ని విధాల ప్రయత్నం చేశారు అన్ని వివరాలు దర్యాప్తులో పూర్తిగా బయటపడ్డాయని ఎస్వి రాజు కోర్టుకు వివరించారు ఏపీ ప్రభుత్వం తరఫున సీనియర్ న్యాయవాది హుజేఫా అహ్మదీ వాదన వినిపిస్తూ నిందితుడు శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్ రెడ్డి మెడికల్ క్యాంప్ పేరుతో కడప జైలుకు వెళ్లారు ఇందుకు సంబంధించి అన్ని ఆధారాలు ఫోటోలతో సహా ఉన్నాయి జైలుకు వెళ్లి అప్రూవర్ దస్తగిరిని బెదిరించినట్లు సాక్ష్యాలున్నాయని పేర్కొన్నారు ఇక ఈ కేసులో కోర్టు మరణశిక్ష విధించే అవకాశం కూడా ఉందని సిబిఐ తరపున న్యాయవాది పేర్కొన్నారు వైఎస్ రెడ్డి హత్య కేసులో ఎంతమంది నిందితుల బెయిల్ రద్దు చేయాలో చెప్పాలని సిబిఐని సుప్రీంకోర్టు ఆదేశించింది అలాగే తదుపరి దర్యాప్తు అవసరమో లేదో చెప్పాలని కూడా సీబీఐకి నిర్దేశించింది ఈ మేరకు సుప్రీం ధర్మాసనం తదుపరి విచారణను వచ్చే నెల తొమ్మిదవ తేదీకి వాయిదా వేసింది ఈ కేసులు కొట్టేయడంతో పాటు ఆనాడు సిబిఐ ఎస్పి రామ్ సింగ్ పైన కేసు పెట్టినందుకు కేసు పెట్టిన వాళ్ళ మీద కేసు పెట్టించిన వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేయాల్సిన అవసరం ఉంది అలాగే కర్నూలులో సిబిఐని కొట్టిన అవినాష్ రెడ్డి ముఠా మీద అవినాష్ రెడ్డి సహకరించిన ఆనాటి ఎస్పీ మీద అవినాష్ రెడ్డి సహకరించిన ఆనాటి ముఖ్యమంత్రి మీద కూడా కేసు నమోదు చేసి విచారించి ప్రజలకు వాస్తవాలు తెలియజేసిన అవసరం ఉంది సిబిఐని కూడా అడ్డగించిన జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాలు చేయడం ఎంత ఘోరమో ఎంత నేరమో సమాజం ఎలా ఆలోచిస్తుందో సమాజం ఏమనుకుంటుందో కూడా సిబిఐ గుర్తించి వారి మీద కేసులు నమోదు చేసి మరోసారి ఇలాంటి పనులు ఎవరూ చేయకుండా నిలవరించాల్సిన అవసరం సిబిఐకి ఉంది ఆ సిబిఐని నడుపుతున్న ఆ వ్యవస్థను చూస్తున్న కేంద్ర ప్రభుత్వాలు కూడా ఇలాంటి వాటి పట్ల నిర్లక్ష్యం వహించకుండా ప్రజల్లో నమ్మకాన్ని కల్పించి భయాన్ని పోగొట్టేలా చేసి ఆ ముద్దాయలను ఆ నేరస్తులను కఠినంగా శిక్షించాల్సిన అవసరం అయితే ఉంది వివేక కేసు విచారణ పూర్తి అయిపోయింది అది ఏంటనే త్రావ సంగతి సిబిఐని నిలవరించిన సిబిఐ అధికారి మీద కూడా కేసు పెట్టిన ఆనాటి పోలీసులని ఆనాటి ప్రభుత్వ పెద్దలను కూడా అరెస్ట్ చేసి విచారించి కఠినంగా శిక్షిస్తే తప్ప సిబిఐ మీద ప్రజలకు నమ్మకం కలగన పరిస్థితి నేడు సీబీఐని కూడా అనుమానించే పరిస్థితి నుంచి ప్రజలను వెనక్కి తీసుకొచ్చి ఆ సిబిఐ వ్యవస్థ పట్ల ఉన్న గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉందన్నది సత్యం ప్రజలు కూడా ఆ దిశగా ఆలోచిస్తున్నారు కేంద్రం కూడా ఆ దిశగా ఆలోచించి కర్నూలు సంఘటనని రామ్ సింగ్ మీద పెట్టిన కేసు విషయం మీద సీరియస్ గా తీసుకుని కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించకపోతే ప్రజలు ఉన్న అపోహలు తొలగే అవకాశం లేదంటూ కోరుకుంటారు ప్రజలు క్వాంటం వ్యాలీకి ఆర్థిక సహాయం చేయాలని కోరారు మంత్రి నారా లోకేష్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ డిజిటల్ మౌలిక సదుపాయాలు క్వాంటం ఆవిష్కరణలు విధానపరమైన సంస్కరణలో ముందున్న ఆంధ్రప్రదేశ్ కు సహకారం అందించాలని కేంద్రానికి మంత్రి నారా లోకేష్ విజ్ఞప్తి చేశారు రాష్ట్రానికి ఇటీవల కండక్టర్ మ్యానుఫాక్చరింగ్ యూనిట్ మంజూరు చేయడంపై కేంద్ర రైల్వే ఐటీ ఎలక్ట్రానిక్ శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ కు మంత్రి లోకేష్ కృతజ్ఞతలు తెలిపారు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ రాష్ట్ర విద్య ఐటీ ఎలక్ట్రానిక్ శాఖల మంత్రి నారా లోకేష్ న్యూఢిల్లీలో సోమవారం భేటీ అయ్యారు మంత్రి లోకేష్ మాట్లాడుతూ కండక్టర్ యూనిట్ ఏర్పాటు ద్వారా ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ హబ్ గా అభివృద్ధి చెందుతుందన్నారు ఐటీ పెట్టుబడులను వల్ల వలసలను తగ్గించి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి అవకాశం ఏర్పడుతుంది టైర్ త్రీ నగరాలు గ్రామీణ ప్రాంతాల్లో ఐటీ పరిశ్రమ విస్తరించేలా ఆదాయ పన్ను మినహాయింపులు ఇవ్వాల్సి ఉంది ఇందుకోసం అత్యవసరంగా పర్మనెంట్ ఎస్టాబ్లిష్మెంట్ రూల్స్ లో సవరణలు చేపట్టింది విదేశీ క్లౌడ్ సర్వీస్ ప్రొవైడర్లు భారత్ పెట్టుబడి పెట్టడానికి ప్రపంచ పోటీతత్వానికి మెరుగుపరచడానికి ఇది అనివార్యం ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి చేస్తూ పరివర్తనాత్మక ఆవిష్కరణలను ప్రోత్సహించేందుకు వీలుగా ఏఏ సెక్షన్ టెక్స్ట్ అండ్ డేటా మైనింగ్ మినహాయింపుల కోసం సెక్షన్ ఫిఫ్టీ రెండు కాపీ రైట్ చట్ట సవరణ చేపట్టాలని మంత్రి లోకేష్ కోరారు అండ్ డేటా మైనింగ్ మినహాయింపుల కోసం సెక్షన్ యాభై రెండు కాపీ రైట్ చట్ట సవరణ చేపట్టాలని మంత్రి లోకేష్ కోరారు భారతదేశంలో మొట్టమొదటి జాతీయ స్థాయి క్వాంటమ్ క్లస్టర్ గా అమరావతి క్వాంటం వ్యాలీ పార్కు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కు నేషనల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ గా అధికారికంగా కేంద్ర స్థాయిలో ఆమోదం తెలపాల్సిందిగా మంత్రి లోకేష్ విజ్ఞప్తి చేశారు క్వాంటమ్ వ్యాలీకి వెయ్యి కోట్ల రూపాయలు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కు మూడు వందల కోట్ల రూపాయల సాయం అందించండి రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ను సెంట్రల్ ఇన్నోవేషన్ అండ్ డిజిటల్ హెల్త్ మిషన్ లో చేర్చండి అమరావతిలో గ్లోబల్ క్వాంటమ్ సమ్మిట్ ఇండియా ఇన్నోవేషన్ వీక్ ఇరవై ఇరవై ఆరు నిర్వహణకు అవకాశం కల్పించండి అమరావతిలో నేషనల్ క్వాంటమ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఐఐటి ఐఐఎస్సి సహకారంతో నేషనల్ క్వాంటమ్ మిషన్ ఆధారిత డీప్ టెక్ స్కిల్ అకాడమీ ఏర్పాటు చేయండి జాతీయ విద్యా విధానం ఇరవై ఇరవై కింద ఫెలోషిప్ ప్రోగ్రాములు ఏఏ యూనివర్సిటీ పాఠశాల స్థాయిలో స్టెంప్ పాఠ్యాంశాలను ఏకీకృతం చేయడానికి కేంద్ర సహకారం అందించండి డిజిటల్ మౌలిక సదుపాయాల అభివృద్ధి గ్లోబల్ డేటా సెంటర్ల పెట్టుబడులను ఆకర్షించడానికి విశాఖపట్నంలో సముద్ర గర్భ కేబుల్ ల్యాండింగ్ పనులను వేగవంతం చేయండి ఎలక్ట్రానిక్స్ తయారీ సెమీ కండక్టర్స్ డిస్ప్లే ఫ్యాబ్లు గ్లోబల్ ఐటీ సామర్థ్యాల కోసం ఏపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రకటించిన నూతన విధానాన్ని వివరిస్తూ విశాఖపట్నంలో ఐటీ పర్యావరణ వ్యవస్థను అభివృద్ధి చేయడానికి ప్రోత్సాహాలను అందించాల్సినందుకు మంత్రి లోకేష్ కోరారు ఆంధ్రప్రదేశ్ లో ఏర్పాటు చేసిన ప్రతిష్టాత్మక ఇన్నోవేషన్ ఏకో సిస్టమ్ డేటా ఇంటిగ్రేషన్ ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఏఎన్ అండ్ డిప్టెక్ విజువల్ ఇంటెలిజెన్స్ పబ్లిక్ అలర్ట్ ప్లాట్ఫామ్ల పనితీరును ఈ సందర్భంగా మంత్రి లోకేష్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు తమ ఫ్లాగ్షిప్ ప్రాజెక్ట్లో డేటా లేక్ ఆర్టీజీఎస్ లెన్స్ పీజీఆర్ఎస్ సిపిజి అన్నదాత సుఖీభవ డ్రోన్ మా ఏపీఐ డాష్ బోర్డు అవేర్ ప్లాట్ఫామ్ ఉద్యోగుల పనితీరు ట్రాకింగ్ సాధనాలు ఉన్నాయని చెప్పారు డేటా సెంటర్ పార్క్ క్వాంటమ్ వ్యాలీ ఆర్టీఐ హెచ్ లను వికసి భారత్ ఇరవై నలభై ఏళ్ళ అంతర్భాగాలుగా బ్రాండింగ్ చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ను జాతీయ స్థాయి ఆవిష్కరణలో ముందంజలో ఉంచేందుకు కేంద్రం మద్దతు అందించాల్సిందిగా కోరారు సమగ్ర డిజిటల్ నైపుణ్య పెంపుదల ఈ గవర్నెన్స్ టెక్ పరిశోధన భవిష్యత్తుకు సిద్ధంగా ఉన్న స్టెమ్ విద్య కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంపై చర్చించారు కాగా ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ర్యాపిడ్ టెక్ ఇంక్యుబేషన్ క్వాంటమ్ బయోటెక్ గ్రీన్ టెక్నాలజీ రంగాల్లో ఎంఎస్ఎంఈల ప్రోత్సాహానికి ఏపీలో సంస్కరణను అమలు చేసేందుకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అంగీకారం తెలిపారు